Hi viewers, మొన్న పెహల్గాంలో బైసరన్ లోయలో ఇరవై ఎనిమిది మందిని చంపారు. అందులో ఇరవై ఆరు మంది మన భారతీయులు. అందులో మనకు కావాల్సిన మధుసూదన్, వైజాగ్ చెందిన చంద్రమౌళి గారు ఉన్నారు. అయితే ఈ రెండు కుటుంబాలను కూడా పవన్ కళ్యాణ్ గారు పరామర్శించారు. ఆ సమయంలో ఆయన కొన్ని ప్రశ్నలు ఎదురైనాయి. ఆ తర్వాత ఆయన మీడియా ముఖంగా బాధపడుతూ
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఆ కుటుంబాలకు క్షమాపణ చెప్తూ జరిగినది ఏంటి అన్నదానిలో ప్రభుత్వం తప్పిదం ఎంత ఉన్నది ఏంటి అన్న దానికి సంబంధించి ఒక క్లారిటీ ఇస్తూ, ఆ తర్వాత ఆయన మాట్లాడిన మాటలకి, ఈరోజు దేశమంతా రెస్పాండ్ అవుతున్న విధానానికి, మరలా రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు స్పందించిన స్పందనకి, I'm sure టెర్రరిస్టులు అయితే ఇదేంట్రా నాయనా మనం అనుకున్నదేంటి జరిగింది ఏంట్రా అనుకుంటారు. ముందుగా మీకు ఈ ఎన్ఐఏ విచారణలో బయటపడ్డ రెండు మూడు విషయాలు చెప్పేసి అసలు టాపిక్లోకి వెళ్దాం. ఏకంగా ఈ బైసరన్ లోయలో కాల్పులు జరిపారు కదా, దానికి ముందు ఇంకో మూడు చోట్ల రెక్కి నిర్వహించారు. ఆ మూడు చోట్ల వచ్చేసి ఆర్మీ వాళ్ళు ఉన్నారు. ఆరు valley by Aru valley, Baisaran valley and amusement park, తర్వాత ఈ బైసరన్ లోయ. ఇందులో ఒక బైసరన్ లోయ దగ్గర మాత్రమే, అంటే బైసరన్ వ్యాలీ దగ్గర మాత్రమే సెక్యూరిటీ లేదు. కారణం ఏంటి? అమర్నాథ్ యాత్రకి వెళ్ళే సందర్భంలో అప్పుడు ఈ బైసరన్ లోయని పర్యాటకులకు అందుబాటులో ఉంచుతారంట. కానీ ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా మహానుభావుడు ఏం చేశాడు? దీన్ని కూడా పర్యాటకులకు ఓపెన్ చేసి పెట్టేశాడు. ఇది పహల్గామ్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరం అనేది ఉంటుంది. ఈ బైసరన్ లోయకి వెళ్ళాలన్నప్పుడు it just little bit trekking type ఉంటుంది, లేదు అన్నప్పుడు మీరు గుర్రం ద్వారా వెళ్ళాల్సి ఉంటుంది. మొన్న చనిపోయాడు పాపం ముస్లిం కుర్రాడు, అతని గుర్రం స్వారీ చేస్తూ జీవనం గడుస్తా జీవనం లాగిస్తూ ఉన్నాడు. సరే, విషయం ఏంటి ఇప్పుడు? ఈ ఒమర్ అబ్దుల్లా చెప్తున్నాడు, తప్పు జరిగింది, తప్పు అయిపోయింది, ఇక ఏ ముఖం పెట్టుకొని టూరిస్టుల్ని జమ్మూ అండ్ కాశ్మీర్ రమ్మని అడగాలి, ఇక ఏ ముఖం పెట్టుకొని భారతదేశ ప్రభుత్వాన్ని, that means కేంద్ర ప్రభుత్వాన్ని మా జమ్మూ అండ్ కాశ్మీర్కి ప్రత్యేక దాని ప్రత్యేక రాష్ట్రం కదబ్బా, ప్రజెంట్ అది వచ్చేసి కేంద్రపాలిత ప్రాంతమే, మా జమ్మూ అండ్ కాశ్మీర్కి స్టేట్ హోదా ఏమని ఎలా అడగాలి నేను, ఇక నా వల్ల అవ్వట్లేదని చేతి ఎత్తేసాడు. ఎందుకంటే భయంకరమైన అతి పెద్ద తప్పు అతని దగ్గర ఉంది. కమింగ్ టు పవన్ కళ్యాణ్, మొన్న ఆల్రెడీ కావలి మసూదన్కు సంబంధించిన భార్య ఉన్నారు కదా, ఆమె అడుగుతుంది ఏమని, సార్ మీరే కదా సార్ దేశం వచ్చే సేఫ్ హ్యాండ్స్లో ఉంది, మోడీ చేతుల్లో ఉంది, వెళ్ళండి టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, టూరిజం డెవలప్మెంట్కి కోఆపరేట్ చేయండి అన్నారు కదా, వెళ్ళాం సార్, కానీ ఏమైంది సార్ అని అడిగింది ఆమె. నిజమే, ఇక్కడ మన తప్పు ఉంది, ఇక్కడ పాలకులుగా మనం ఫెయిల్ అయ్యాం, కానీ జరిగిన తప్పు ఎక్కడ అంటే వచ్చినటువంటి వాళ్ళు భారతీయుల మీద దాడి చేసింది, హిందువుల మీద దాడి చేశారు. ఏ రకంగా నువ్వెవరు నువ్వెవరు అంటూ ఐడి కార్డులు చూసి, నీకు సుంతి చేశారు అదని చెప్పేసి ప్యాంట్ ఉప్పదీసి పురుషాంగం చూసి, అవునా నువ్వు ముస్లిమా, అట్టయితే ఇది చదువు అని చెప్పేసి కల్మా ఇచ్చి, కల్మా అంటే ఇస్లాం ఇస్లాం మతం పట్ల కావచ్చు, అల్లా పట్ల కావచ్చు, ఒక ప్రకటన అన్నట్టు, నేను ఆయన విశ్వసిస్తాను అన్నట్టు, ఆయన ఎవరు ఏంటి అన్నట్టుగా అందులో ఉన్నది మెన్షన్ చేయడం, దాన్ని చదవటం, నువ్వు ఒప్పుకోవటం అన్నట్టు. ఇలా అస్సాం చెందిన ప్రొఫెసర్ అలాగే బతికి బయటపడ్డాడు, అతను చదివాడు అది. సో విషయం ఏంటి, ఈరోజు సూటిగా చెప్పాడు పవన్ కళ్యాణ్, అక్కడ వాళ్ళు చంపింది హిందువులని. భారతదేశంలో హిందువులు అన్న వాళ్ళు మెజారిటీగా ఉన్నారే కానీ ఈ భారతదేశంలో వాళ్ళకి రక్షణ లేదు అంటే ఇక హిందువులు ఎటు పోవాలి? ఈ ప్రపంచంలో హిందువుల కంటే ఒక దేశం అంటే ఉందంటే భారతదేశమే కదా అన్నాడు. Yes true. మొన్నటి వరకు నేపాల్ ఉండేది హిందూ దేశంగా, కానీ అక్కడ కమ్యూనిస్టులు వచ్చేసి గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. ఆ గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఇది హిందూ దేశం కాదని చెప్పేశారు. దాంతో నేపాల్లో రీసెంట్ టైమ్స్ చూసుకుంటే ఆ టెర్రరిస్టులు భయంకరంగా ముస్లింలు పెరిగారు అక్కడ, అండ్ క్రిస్టియన్లు పెరిగారు, హిందూ జనాభా తగ్గిపోతుంది తెలుసా మీకు? ప్రపంచవ్యాప్తంగా మీరు క్రాస్ చెక్ చేయండి, ఏ దేశాలైనా సరే హిస్టరీ మొత్తం ఒకసారి వెనక్కి వెళ్ళండి. అంతెందుకంటే ఇప్పుడు లెబనాన్ ఉంది కదా, ఆ సిరియా లెబనాన్ ఇవన్నీ కదా, లెబనాన్ వచ్చేసి ఒకప్పుడు క్రిస్టియన్ కంట్రీ, ఆడ ముస్లింలు నెమ్మదిగా చుట్టుపక్కల దేశాల నుంచి ఆడ వస్తూ ఉన్నారు. సరే వస్తున్నారు వాళ్ళు బతుకుదారులు అనుకున్నారు, బట్ ముస్లిం డామినేషన్ పెరిగిపోయింది ఇప్పుడు అక్కడ, అది ఒక రకంగా ముస్లిం కంట్రీ అయిపోయింది ఇప్పుడు. అలాగే మీరు గతంలో తీసుకోండి, ఇండోనేషియా తీసుకోండి, మలేషియా తీసుకోండి, ఇవి కూడా ఒకప్పుడు హిందూ దేశాలు, అవి ఇప్పుడు ముస్లిం దేశాలా మారిపోయినాయి. ప్రపంచంలో అత్యధిక ముస్లిం జనాభా ఉండే దేశం ఇండోనేషియా, తెలుసా మీకు అది? ఎలా ఏంటంటే ముస్లిం పాలకులు అండ్ మోరోవర్ అక్కడ జనాల మత మార్పిళ్ళు. ఈరోజు పవన్ కళ్యాణ్ ఒకటే అన్నాడు, అంటే భారతదేశంలో కూడా మత మార్పిళ్ళు జరిగితే ఏంటి పరిస్థితి, ఇంకా హిందువులకి ఎటు వెళ్ళాలి? ఈరోజు మీరు నమ్మిన పని ఇదే నిజం. మీరు కేరళ అబ్జర్వ్ చేయండి, కేరళలో ఒకప్పుడు ఓన్లీ హిందువులు ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఈ మిషనరీస్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు వీళ్ళు వచ్చిన తర్వాత ఏమైంది, క్రైస్తవ సంఖ్య పెరిగింది. బట్ దానికన్నా ముందు seven hundred seven hundred eight hundred ఆ సమయంలోనే గల్ఫ్ నుంచి కొంతమంది అక్కడ వర్తకులు వచ్చేవాళ్ళు. అలా నెమ్మదిగా ముస్లిం సంఖ్య పెరుగుతూ పోయింది. చివరికి ఈరోజు మీరు కేరళ కనుక అబ్జర్వ్ చేసినట్టయితే క్రైస్తవులు వచ్చేసి థర్టీ పర్సెంట్, ముస్లింలు వచ్చేసి థర్టీ పర్సెంట్, హిందువులు వచ్చేసి ఆ థర్టీ కొంచెం అటు ఇటుగా ఉన్నారు. ఓ రకంగా ఒకప్పుడు నైంటీ పర్సెంట్ ప్లస్ ఉన్నటువంటి హిందువులు ఈరోజు కేరళలో వచ్చేసి ఓ రకంగా మైనారిటీలకు వెళ్తున్నట్టు అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఈరోజు పవన్ కళ్యాణ్ అదే అన్నాడు, ఎటు పోవాలి హిందువులు అన్నాడు. పవన్ కళ్యాణ్ ఈరోజు మాట్లాడిన మాటలకి దాని మీనింగ్ ఏంటో తెలుసా? అరే మనం హిందువులం రా బాబు, భారతదేశంలో ఉన్నారా బాబు, మెజారిటీ ఉన్నటువంటి మనం వచ్చేసి ఈరోజు తగ్గిపోతున్నాము. దాని అర్థం ఏంటి? మన హిందూ జనాభా పెరగాలి, అండ్ మోరోవర్ హిందూ జనాభాకు సంబంధించి కొన్ని హక్కులు ఉండాలి, రాజ్యాంగంలో మనకంటూ రక్షణ ఉండాలి. ఇక మీదట సెక్యులర్ అంటూ సొల్లు కబుర్లు చెప్పుకుంటూ బతకొద్దు, ఎవరిని ఎక్కడ ఉంచాలి అక్కడ ఉంచాలి, ఇతర మతాలను గౌరవిద్దాం, ఇతర ప్రజలను కూడా గౌరవిద్దాం, కానీ మన జోలికి ఎవడన్నా వస్తే ఊరుకోవద్దు, ముందు మనల్ని మనం కాపాడుకుందాం అంటే యూనిటీని పట్టుకొచ్చాడు. మీకు అర్థమవుతుందా? హిందువులు కాలిస్తే హిందువుల భయం వచ్చిందని అనుకున్నారు టెర్రరిస్టులు, కానీ హిందువులందరూ ఒక తాటి మీద తీసుకొస్తున్నాడు, హిందువులందరూ కూడా యూనిటీ తీసుకొస్తున్నాడు, హిందువుల ఐకమత్యం వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? ఇంకా అసలు చేయడానికి ఇంకేం లేదు. ఆ టెర్రరిస్టుల చేతుల్లో కుక్క చావు చేస్తారు వాళ్ళు. నేను వీడియో క్లోజ్ చేస్తున్నా, ఒక్క ముక్క చెప్పి క్లోజ్ చేస్తాను చూడండి. మన హిందూ అను అని అడిగి మరి అడిగి మరి కాల్చాడు కదా, అవునరా నేను హిందూ అంటూ చేతి మీద టాటూలు వేయించుకుంటున్నారు తెలుసా? ఎక్కడ? కాశీలో.
అండ్ చాలా చోట్ల కూడా హిందూ అని టాటూ వేయించుకుంటున్నారండి. అసలు ఏంటి change? Hats off to Pawan Kalyan. ఎందుకంటే నిజంగా ఆ రకంగా ఈరోజు దేశమంతా ఆలోచింపజేసేలా ఉన్నాడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం. నిజంగా నాకు చాలా చాలా ముచ్చటేస్తుంది. ఏ రాజకీయ నాయకుడు కూడా ఏ రకం మాట్లాడలేదు, బట్ పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. ఒక జర్నలిస్ట్ ఎవరో మాట్లాడు, బట్ నేను మాట్లాడాను. సో మా ఐడియాలజీ అంతా ఒకే ఒకటి ఏంటంటే ఇది భారతదేశం, ఇది హిందుస్థాన్, సనాతన పర్యటనటువంటి ఈ నేల మీద వేరే మతానికి చెందిన కుక్కలు, వేరే మతం చెందిన మనుషులు కదా అనేది కుక్కలు, అవేంటి ఎగబడుతుంది తప్ప వాటికి వేరే తెలియదు. వేరే మతాలు చెందిన మనుషులు ఇక్కడ చక్కగా బతుకుతూనే ఉంటారు, అలా బతుకుతూ ఉన్నారు, వాళ్ళని గౌరవిద్దాం. కానీ కుక్కలు టెర్రరిస్టులు ఉన్న చూసారా, వారిని మాత్రం ఎట్టి పద్ధతిలో ఇక మీద వచ్చేది ఇక్కడికి రానిచ్చేది లేదు. వస్తే కుక్కను కాల్చినట్టు కాల్చేయడమే.
హిందువులకు ఉన్నది ఒకటే దేశం, ఇంక వేరే దేశం లేదు. ఇక్కడ కూడా హిందువులను టార్గెట్ చేసి చంపితే ఎక్కడికి పారిపోతారు? అంటే నీకు చంపింది ఇరవై ఆరు మందిని, కానీ దాని ఇంపాక్ట్ కోట్లాది మంది జనాభా, ఆశేష్ మొత్తం భారతదేశం మొత్తం మీద ఉంది. వెళ్ళి మీ ప్రధానమంత్రికి చెప్పుకో, మీ మోడీకి చెప్పుకో, మీ మోడీకి చెప్పుకో. అది మోదీ గారికి చెప్పడం కాదు, అది చంపేసి నన్ను కూడా చంపేయాలి నన్ను మసూదన్ గారి భార్య వెళ్ళి మా బిడ్డలు కూడా చంపేసి మేము మోడీకి చెప్పు. ఉగ్రతలు ఒకటే చెప్పాలనిపించింది, మోదీని అంటం లేదు ఇక్కడ, మా అందరినీ అంటున్నాం.